హలో అండి, this is Doctor Sandeep, orthopedic surgeon. Sugar ఉన్న వాళ్ళకి తరచుగా పాదాల మీద అల్సర్లు, పుండ్లు ఎక్కువ ఎందుకు వస్తూ ఉంటాయంటే దానికి రెండు కారణాలు ఉంటాయి. ఒకటి నరాల వల్ల లేదా న్యూరోజెనిక్ అల్సర్లు అంటారు. రెండోది రక్తం సరఫరా తగ్గిపోవడం వల్ల, వాటిని వాస్కులర్ అంటారు. మూడోది ఏంటంటే ఫస్ట్ రెండు కలిపి రావడం అనమాట. న్యూరోజెనిక్ లేదా నరాల వల్ల వచ్చే అల్సర్లు ఎలా ఉంటాయంటే నరాలు వీక్నెస్ వల్ల వస్తూ ఉంటాయి. అంటే మీకు తిమ్మిర్లుగా, లేకపోతే చీమలు పాకినట్టు, లేకపోతే సూదులు గుచ్చుకున్నట్టు అలాంటి ఫీలింగ్ వస్తుందంటే పాదాల్లో, that means నరాలు వీక్ అవుతున్నాయి, అంటే వాటికి ఉండాల్సిన శక్తి లేకపోవడం. దానివల్ల ఏమవుతుందంటే మీకు స్పర్శ అనేది తగ్గిపోద్ది. ఏమన్నా రాళ్ళు ఏమన్నా గుచ్చుకున్నా, ముళ్ళు కానీ చెప్పులు లేకుండా నడిచినప్పుడు, లేకపోతే వేసవికాలంలో వేడిగా ఉన్న రాళ్ళ మీద, రోడ్ల మీద నడిచిన చిన్న చిన్నగా పుండ్లు తయారయ్యి అది మీకు స్పర్శ లేకపోవడం వల్ల వాటి మీదే నడవడం వల్ల అవి పెరుగుతూ ఉంటాయి. మీరు వాటిని నోటీస్ చేసేది ఏదైనా చెప్పులు కొంచెం తడవడం, లేకపోతే బెడ్, లేకపోతే సాక్స్ తడవడం, అప్పుడు నోటీస్ చేస్తూ ఉంటారు. అప్పటికే టూ లేట్ అయిపోతుంది అనమాట. చిన్న పుండు కాస్త పెద్ద అల్సర్ లాగా తయారైపోతుంది.